అందరికీ నమస్కారం. అందరికీ దసరా శరన్నవరాత్రి శుభాకాంక్షలు. నిన్నటి నుంచి మనకి దసరా నవరాత్రి ఉత్సవాలు మొదలవటం జరిగింది. ఈసారి ఎప్పుడు కూడా పది రోజులు వచ్చేది పదకొండు రోజులు రావటం జరిగింది తిథి నక్షత్రం వల్ల. కాబట్టి నిన్నటి నుంచి మొదలై రెండో తారీఖు వరకు కూడా ఉన్నాయి. కాబట్టి శరన్నవరాత్రులు అందరూ కూడా దుర్గా అమ్మవారి ఆరాధన ఎంత చేసుకుంటే అంత మంచిది. ముఖ్యంగా రాహుమహర్దశ నడిచేవాళ్ళు, అలాగే రాహుమహర్దశలో జన్మించిన వాళ్ళు. ముఖ్యంగా మనం తీసుకుంటే ఆరుద్ర, స్వాతి, శతభిషం ఈ మూడు నక్షత్రాల వారు, అలాగే ప్రస్తుతం రాహు మహర్దశ నడిచేవాళ్ళు. ఎందువల్ల అంటే రాహు మహర్దశలో అనేక రకమైన మనకి ఇబ్బందులు అనేవి వస్తుంటాయి, శారీరకంగా మానసికంగా కూడా. అవి ఎవరైతే ఫేస్ చేస్తూ ఉంటారో, ఎదురుపడుతూ అంటే వాళ్ళ జీవితంలో నడుస్తూ ఉంటాయో వాళ్ళకే తెలుస్తుంది. ఇక్కడ మనం ఎప్పుడైనా చేసుకోవచ్చు అమ్మవారి ఆరాధన. ఇప్పుడు ఎందుకంటే విశేషంగా మనకి ఈ ఉత్సవాలు జరుగుతాయి, శరన్నవరాత్రి ఉత్సవాలు అమ్మవారి చాలా మనం విశేషంగా పూజిస్తాం కాబట్టి ఇప్పుడు చేసుకున్నట్టయితే వారికి మంచి జరుగుతుంది. ముఖ్యంగా రాహు మహర్దశ నడిచేవాళ్ళు ఆ ఇబ్బందుల నుంచి బయటపడటానికి ఎంతైనా మంచిది.